Tollywood senior hero megastar Chiranjeevi గారి సినిమాల గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. స్వయం కృషితో ఇండస్ట్రీలో అడుగుపెట్టిన Megastar Chiranjeevi గారు అప్పటి నుంచి వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం తెలిసిందే. చిరంజీవి గారి సినీ కెరీర్లో ఒకానొక టైంలో ఆయన సినిమాలను పక్కన పెట్టి రాజకీయాలతో బిజీగా మారడంతో అప్పటి నుంచి Megastar Chiranjeevi గారు మళ్ళీ రాజకీయాల వైపు చూస్తారని కొన్ని రకాల వార్తలు వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే గత కొన్ని సంవత్సరాలుగా ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్న విషయం విదితమే. దీంతో మళ్ళీ రాజకీయాలకు వెళ్ళనని ఇప్పటికే ఆయన మాటనిచ్చిన విషయం విదితమే. మరోవైపు Megastar Chiranjeevi గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమా కోసం యావత్ ప్రపంచం వెయిట్ చేస్తోంది. మరోవైపు Megastar Chiranjeevi గారితో అలనాటి పాడిన హీరోయిన్లు కూడా ఇప్పుడు నటించాలని చూస్తున్నారట. వారిలో హీరోయిన్ సిమ్రాన్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. తాజాగా ఆమె మాట్లాడుతూ, Megastar Chiranjeevi గారు గ్రేట్ పర్సన్. ఆయన సినిమాల్లో ఆ రోజుల్లో నటించేటప్పుడు చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం. మళ్ళీ Megastar Chiranjeevi గారి సినిమాలో ఛాన్స్ వస్తే ఖచ్చితంగా Megastar Chiranjeevi గారి పక్కన డ్యాన్స్ వేయడానికి నేను రెడీగా ఉన్నాను అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట సిమ్రాన్ గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమాని ఏడాది జూలైలో గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో ఈ సినిమాపై అంచనాలు మామూలు రేంజ్లో లేవు. ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో సినిమాతో Megastar Chiranjeevi గారు మరో పాన్ ఇండియా సినిమాతో బిజీ కానున్నారు. ఇలా వరుస పాన్ ఇండియా సినిమాలతో ఫుల్ బిజీ కానున్నారు టాలీవుడ్ అగ్ర కథానాయకుడు Megastar Chiranjeevi.